టిడ్కో ఇళ్లలో అవకతవకలు విచారణకు కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇళ్లలో జరిగిన అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ కమిటీని నియమించింది. ముగ్గురు ఉన్నతాధికారులతో కూడిన కమిటీని నియమించి రెండువేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల జాబితా మార్చివేత ఆరోపణలపై విచారణ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. రెండువేల పదిహేడు నుండి పంతొమ్మిదిలో ఎంపిక చేసిన లబ్ధిదారులను మార్చేసి రెండువేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగులో కొత్తవారిని జాబితాలో చేర్చటంపై తీవ్ర ఆరోపణలు వచ్చాయని పేర్కొంటూ ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కమిటీని ఏర్పాటు చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది.
Get your personal loan today through B S K Associates. Thank you.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV.